అండి, hello, welcome back to my channel. ఈరోజు అయితే హ్యాండ్ వాష్ బట్టలు ఉన్నాయి పిండేది. చాలా రోజులు అనుకున్న పిండాలి పిండాలని. ఏం చేస్తానంటే ఒకటి రెండు ఒకసారి పిండాను అనమాట. అన్నీ కలిపేసి ఒకసారి పిండేస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే నా శారీస్ ఉన్నాయి. కొన్ని ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయేమో, కాటన్ మిక్సింగ్ శారీస్ ఉన్నాయి, కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, వాటిపైనకి మ్యాచ్ అయ్యేటువంటి బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. వాటిని ఒక కేటగిరీ కింద డివైడ్ చేసుకున్నాను. ఇంకొన్ని వచ్చేసి మా హస్బెండ్వి షర్ట్స్, టీ షర్ట్స్, ఇంకా కొన్ని వచ్చేసి అఖిల్వి బట్టలు ఉన్నాయన్నమాట. అయితే అన్నీ కలిపి ఒక్క దగ్గర అయితే నానబెట్టాను. ఒకవేళ అన్నీ కలిపి ఒక్క దగ్గర నానబెట్టేసుకున్నామే అనుకోండి, కలర్ పోయేది ఉంది, వేరే దానికి అంటుతుంది. ఇదిగోండి, ఇదైతే కొత్తది అనమాట. ఇవి కలర్ పోవు, కానీ కొన్ని కొన్నిసార్లు మనం పెట్టేసి ఎక్కువసేపు మర్చిపోయామనుకోండి కలర్ పోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇది లాస్ట్ మూమెంట్లో పిండేటప్పుడు మాత్రమే నానబెడతాను. ఇది ఫస్ట్ వాష్ అనమాట. ఇవి రెండు కూడా ఫస్ట్ వాష్. ఫస్ట్ వాష్ ఏంటంటే అప్పటికప్పుడు నానబెట్టేసి పిండేస్తే అయిపోతుంది. ఇవన్నీ మనం అంతకుముందు వాష్ చేసుకున్నటువంటివి. షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ మనం ఆఫీస్ వేర్ వేసుకునేవి మిషన్లో వేసే కంటే హ్యాండ్ వాష్ చేసామనుకోండి, వాటి యొక్క ఫినిషింగ్ అయితే అస్సలు పోదు. ఒక అర్ధగంట సేపు నానబెట్టేసి కొంచెం చేత్తో రుద్దేసి పిండేసామనుకోండి బాగుంటుంది. బ్రష్ వాష్ కానీ అలా ఏం చేయొద్దు, నేనైతే ఓన్లీ హ్యాండ్ వాషే చేస్తాను. వాటిని కూడా అంతే, అవి అయితే ఎక్కువసేపు నానబెట్టిన ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత ఏంటంటే నేను రెండు సపరేట్ బకెట్స్ కిందనైతే డివైడ్ చేసుకున్నాను. శారీస్కి అయితే ఎక్కువ స్పేస్ కావాలిగా పెద్ద బకెట్ తీసుకున్నాను, 20 లీటర్స్ బకెట్. షర్ట్స్కి టీ షర్ట్స్కి చిన్న బకెట్ సరిపోతే 10 లీటర్స్ బకెట్ తీసుకున్నాను. వాటి యొక్క క్వాంటిటీని బట్టి నేనైతే లిక్విడ్ హ్యాండ్ వాష్ అయితే వేసేసుకున్నాను. ఇదిగో లిక్విడ్ హ్యాండ్ వాష్ ఉంది, లిక్విడ్ హ్యాండ్ వాష్ అయితే వేసాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనము వాటర్లో నానబెట్టుకునేటప్పుడు సాల్ట్ వాటర్ కాకుండా స్వీట్ వాటర్ వేసుకున్నాం అనుకోండి, స్వీట్ వాటర్ వేస్తే బట్టలు అయితే మురికి మంచిగా పోతాయి. మున్సిపల్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే వేస్తున్నాను. ఒక్క నిమిషము, దీంట్లో పైప్లో నీళ్ళు అయిపోయినట్టున్నాయి. మోటార్ ఆన్ చేస్తాను, ఎందుకంటే మోటార్ ఆన్ చేయగానే ప్రెషర్తో వస్తుంది కదా. ఇది కూడా మనం లిక్విడ్ హ్యాండ్ వాష్ చేసేసి వాటర్ వేసామనుకుని మంచిగా లీక్ అయిపోతుంది, మనకి మిక్స్ అయిపోతుంది అనమాట. సర్ఫ్ వేసినా అంతే, మనము బకెట్లో సర్ఫ్ వేసేసి వాటర్ వేస్తే ట్యాప్ కింద పెట్టినామనుకోండి, ఆ యొక్క ప్రెషర్కి మంచిగా మిక్స్ అయిపోతుంది, సరిపోతుంది. మరి వాటర్ ఎక్కువ తీసుకోకండి, వాటర్ ఎక్కువ తీసుకున్నామంటే అంత నురగ రాదు, మురికి పోదు అనమాట. అవి కరెక్ట్ మునిగేంత వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఫ్యాబ్ వాళ్ళు తీసుకుంటున్నాను, ఓకే ఓకే అనిపిస్తుంది, ఓన్లీ సరిపోతుంది. ట్యాప్ అయితే బంద్ చేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే వీటిని కేటగిరీ కింద డివైడ్ చేసుకున్నాం కదా, అదే కేటగిరీ కిందనైతే మోటార్ బంద్ చేస్తా, అదే కేటగిరీ కిందనైతే నానబెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇవైతే షర్ట్స్ ఫస్ట్ నానబెట్టేసుకుందాము.
షర్ట్స్ అయినా టీ షర్ట్స్ అయినా ఆఫీస్ వేర్ అయితే హ్యాండ్ వాషే చేస్తాను అనమాట. హ్యాండ్ వాష్ చేయడం వల్ల మనకైతే ఎన్ని రోజులు ఎక్కువ వాడినా కానీ పాడవవు. అదే మిషన్లో వేస్తే ఒక 2-3 వాష్లకైతే పైన బూరు బూరు రావడం అంటారు కదా, క్లాత్ పైన షైనింగ్ పోతుంది, లుక్ కూడా పోతుంది అనమాట. ఇంకో 4-5 సార్లు అయితే అసలు వేసుకోలేము మిషన్లో వేస్తే. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే చాలు. ఇప్పుడు బట్టలు నానబెట్టేసి ఇది కూడా ఫస్ట్ వాష్ అనమాట, అందుకని ఇది కూడా తర్వాత పెట్టేస్తాను. మనం పిండేటప్పుడు అవి పెట్టేసి ఇవి పిండేసామనుకోండి, ఇవి పిండే లోపల అవి నానిపోతాయి. తర్వాత ఈ బకెట్లో ఇదిగోండి వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. అవి వర్క్ బ్లౌజెస్ అయితే వాష్ చేసేటప్పుడు మాత్రమే పిండి నానబెడతాను, ఎందుకంటే ఇప్పుడే నానబెట్టేస్తే ఆ యొక్క వర్క్ అయితే పాడైపోతుంది. చూసారా ఎంత మంచిగా నురుగు వస్తుందో. ఇలా కాసేపు నానబెట్టేస్తే సార్ కొంచెం దానికి కొంచెం సోప్ పెట్టేసి వాష్ చేసేసామనుకోండి నీట్గా పోతుంది. దాంట్లోనే టాప్ కూడా పెట్టేసాను. లెగ్గిన్ అయితే పెట్టట్లేదు, ఒక్కోసారి లెగ్గిన్స్ కలర్ పోతాయి కదా. దట్ ఇది ఫస్ట్ వాష్ అనమాట లెగ్గిన్ కూడా. ఎందుకంటే చాలా వాష్లు చేశాను, ఇదైతే ఏం కలర్ పో అదే తర్వాత పెడతాను. ఒకవేళ కలర్ పోతే దానికంటే తెలుస్తుంది కదా. ఒకవేళ మనకు కలర్ అంటినా కానీ దాంట్లో మిక్స్ అయ్యేది ఉంటే పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇవి నానబెట్టేసి మనమైతే మిగిలిన పని చేసేసుకుందాము. ఆ లోపల అవి అయిపోతాయి. ఇవి మిగిలినవి వాష్ చేసేటప్పుడు మాత్రమే పెడతాను.